లేదు నువ్వు ఆపేస్తా అంటే గిడ కూర్చోమంటే రోడ్డు మీద కూర్చుంటా దిగి.
సరే, అంటే తమరు అర్థం చేసుకుంటారని నేను ఇదంతా
ఒకవేళ నువ్వు, నేను చాలా అర్థం చేసుకుని పనిచేస్తున్నా, మీరే అర్థం కాక పనిచేస్తున్నారు.
తమరి గురించి తెలుసు, తమరి గురించి తెలుసు,
మీ అందరి పద్ధతులు మారినాయి. నేను ఉన్ననాడు ఏం పని చేసిండ్రో, ఎట్లా ఉన్నారో, ఇవాళ ఎట్లా పని చేస్తున్నారో మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు, ప్రజలకు తెలుస్తుంది. ఒక్కనాడు నేను ఒక్క ఫోన్ చేసి ఒక్క కేసు పెట్టమని చెప్పలే ఎవడి మీద నా 10 ఏళ్ల సర్వీస్లో మంత్రిగా. ఎందుకు పెడుతున్నారు మీరు, ఏం పనులు చేస్తున్నారు? నేను ఎందుకు ఎవరు వ్యక్తిగతంగా అనడం లేదు. నేను సందర్భం వచ్చినాడు తప్పకుండా మీరు అందరు శిక్ష అనుభవిస్తారు. తప్పు చేసే తప్పులకు నేను చెప్తున్నా. మీరు చేస్తున్న పొరపాట్లు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. చట్టాన్ని మించి అతీతంగా పోయి పని చేస్తా ఉన్నారు, తప్పులు చేస్తా ఉన్నారు, కరెక్ట్ కాదు. అయినా నేను నీకు ఓపిక పోతున్నా, నేను చెప్తున్నా. మీరు బలైతారు చిన్న కిందోళ్ళని, మీరు చిన్నోళ్ళు కిందోళ్ళు బలైతారని చెప్పి నేను ఓపిక పోతున్నా. అయినా మీకు అర్థం కావట్లేదు.
తమరు అర్థం చేసుకుంటారు.
ఎవరు ఈయన?
ఆరోపణలు.